హాయ్, హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మాట్లాడేది MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఈరోజు భాగంగా ఇక్కడ నేను సోమలతండాకు వచ్చిన. సోమలతండలో భూక్య హర్జన సోమలతండ, మా ఎల్లంపేట గ్రామం, మహబూబాబాద్ డిస్టిక్, మరిపెడ మండలం అయినటువంటి ఈ హర్జన తోటనైతే చూడనీకి వచ్చినాము. ఇది తోట చూసే ముందర మన అయితే రైతు ఏం మందు వాడాడు, తోట అయితే ఏ విధంగా ఉన్నది అనేది చూద్దాము. ముందుగా అయితే చూపెట్టొచ్చు. ఇట్లయితే చూసినట్లయితే మేజర్గా మనం చూసినట్లయితే చెట్టుకి ఎలాంటి ముడతలు కానీ, ఎలాంటి ఆకు ముడత కానీ, కింది ముడత కానీ, పై ముడత కానీ లేదు. అదే మాదిరిగా చూసినట్లయితే గనుపులు అయితే దగ్గర దగ్గర గనుపులు వస్తున్నాయి. ఇదొక గనుపు, ఇదొక గనుపు, ఇదొక గనుపు, ఇదొక గనుపు, అంటే గనుపులు కూడా చాలా దగ్గరకు వస్తున్నది. అదే మాదిరిగా ఇట్లా చూసినట్లయితే కాపు కూడా చూస్తే ఇట్లయితే నెంబర్ 1గా అయితే కాపు అయితే పడ్డది. ఇట్లా కొమ్మ కొమ్మకు ఒక విడదీసి చూస్తే ఈ మాదిరిగా కొమ్మలైతే కాపు అయితే కాయడం జరిగింది. ఇగో ఈ మాదిరిగా అయితే కాయడం జరిగింది. ఈ సీడ్ అయితే ఏదో తెలుసుకుందాము. అదే మాదిరిగా ఇట్లా చూసినట్లయితే కాపు అయితే కింద నుంచి కాపు అయితే రావడం జరిగింది. అదే మాదిరిగా చూసినట్లయితే కొమ్మలైతే ఇది బాగా పంగలైతే వచ్చినాయి. ఒక్కొక్క ఒక్కొక్క గనుపుకి ఈ విధంగా బ్రాంచెస్ అయితే రావడం అయితే జరిగింది. అదే మాదిరిగా ఇట్లా చూస్తే ఈ చెట్టును చూసినా కూడా కాపు అయితే బీభత్సంగా పడ్డది. దీనికి ఏ మందు అయితే వాడిండో ఒకసారి రైతునైతే అడిగైతే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
130 రోజులు.
130 రోజులు అవుతుంది. 130 రోజులు అంటే 4 నెలల 10 రోజులు.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఎంత అంచు ఎడమిది?
ఈ 32.
32 ఇంచులు. 32 ఇంచులు ఎడల్పు. మరి ఇటు ఇటు సేమ్.
సేమ్.
అటు 32 పెట్టినా, ఇటు 32 పెట్టినాం.
పెద్ద అంచు.
విత్తనం ఏ విత్తనం ఇది?
ఈ హనుమాన్.
హనుమాన్ విత్తనం. ఓకే, హనుమాన్ విత్తనం కూడా నీకు బాగుంది. కాపు కూడా మంచి దగ్గర దగ్గర కనుపులతోని మంచిగా వచ్చింది. ఓకే, అదే మాదిరిగా ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇంత మంచిగా కాపు పడ్డది కదా, ఏం మందు కొట్టినావు?
Grand Vitara.
Grand Vitara.
Grand Vitara.
పలక రావట్లేదు నీకు. Grand Vitara. Okay, ఒకసారి మందు అయితే డబ్బా చూపెట్టు. ఈ డబ్బా ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
దిగా.
ఒక నిమిషం. ఇది ఇందులో ఎన్ని డబ్బాలు వెళ్ళినాయి?
రెండు.
ఇందులో 2 డబ్బాలు వెళ్ళినాయి. ఉన్నాయా అదే డబ్బాలు?
ఉన్నాయి.
ఉన్నాయా?
ఒకటి.
2 వెళ్ళినాయి. ఓకే, అది దీంట్లో ఏం వెళ్ళినాయి?
దాంట్లో రెండు.
దీంట్లో ఏం వెళ్ళింది?
రెండు ప్యాకెట్లు.
ఒక ప్యాకెట్, ఇది డబ్బా వెళ్ళిందా?
ఒక డబ్బా.
ప్యాకెట్ ఏది మరి?
ప్యాకెట్ పడేసిన.
పడేసినావా? పని అయిపోయింది, పడేసుకున్నావు. ఓకే ఓకే. అయితే ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
15 రోజులు.
15 రోజులు. ఏమేం పని చేసింది?
పై ముడత, నల్లి, ప్రతి ముడతలు ఏం లేకుండా కాపు మంచిగా పడ్డది. మిరపకాయలు అయితే మంచిగానే ఉన్నది.
ఓకే, బాగా వచ్చింది.
మళ్ళీ తర్వాత కలికి కొట్టినాం.
దాని తర్వాత చచ్చిపెట్టు.
కలికి.
ఇది కలికి కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది. ఓకే, దీని తర్వాత ఈ కలికి.
కలికి.
కలికి కూడా ఇక్కడ చూసినట్టయితే ఇదే యూనిటెక్ కంపెనీ, ఇది ఈ కంపెనీ వాళ్ళదే, యూనిటెక్ కంపెనీ వాళ్ళది. ఇది కూడా యూనిటెక్ కంపెనీ వాళ్ళది. అది ఆర్గానిక్ ఫర్టిలైజరు ఈ కంపెనీ వాళ్ళది. ఇది రెండైతే ఈయన కొట్టడం జరిగింది. ఇది కొట్టి ఏంటంటే 5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది కదా. మరి ఇప్పుడు ఇంకేమైనా మందు తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా, ఇప్పుడు మళ్ళీ కొట్టాలి.
మళ్ళీ కొట్టాలా? అది కూడా చూపెట్టరా. దాని తర్వాత ఇది ఇప్పుడు ఇది కొడుతున్నావు. ఇది ఇంకోటి ఉండాలి కదా దీంట్లో. మరి అలక్టో ఎటు పెట్టినావు?
అక్కడ ఉంది.
ఆడ ఉందా? ఆడ పెట్టేసినావు. ఇది అలక్టో ఇప్పుడు తెచ్చుకున్నది అంటే మూడోసారికి అలక్టో ప్లస్ ఎందుకు టబోలి, టబోలి అలక్టో ఒకటి ప్లస్ టబోలి ప్లస్ సీజ్మెట్టు. ఇది సీజ్మెట్టు. అలక్టో అయితే తేలేదు, పక్కకు పెట్టేసిండు.
ఉన్నది ఉన్నది.
ఉన్నది కానీ తేలే. ఇప్పుడు పంపు ఎత్తుకొని వచ్చినావు కదా కొడదామని.
తీసుకొచ్చిన.
తీసుకొచ్చినావా? ఈ రెండైతే ఉన్నాయి ప్రజెంట్ అయితే. నేను వచ్చినా కాబట్టి మాట్లాడదామని ఇదైతే ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఇది ఇప్పుడు ఈ రోజు కొడుతున్నావు. ఈ రోజు అయితే ఇవి కొడుతున్నావు, అలక్టో, సీజ్మేట్, టబోలి.
టబోలి.
ఈ మూడు ఈ రోజు కొట్టదలుచుకున్నావు.
కొడుతున్నా.
ఎట్లా అనిపించింది నీకు ఇంత ముందు కొట్టిన మందులు?
అప్పుడు చూస్తే కొద్దిగా గజ్జి గజ్జిగా ఉండేది, మంచి అంత నీట్గా లేదు. ఇప్పుడు ఆ గ్రాండ్ విటారా కొట్టిన కాడ నుంచి మంచి నీట్గా వచ్చింది, నీట్గా ఉన్నది.
నీట్గా ఉన్నది. గ్రాండ్ విటారా.
కాత పూత మంచిగా ఉంది, ఆకులు చక్కగా ఉన్నాయి, మంచిగా నున్నగా ఉన్నాయి సార్ ఆకులు.
ఓకే, ఏం పని చేస్తావు నువ్వు?
ఈ వ్యవసాయం పని.
వ్యవసాయం పనేనా? అంటే మీది ఎక్కడా?
నేను మాది దూరం ఉన్నది.
దూరం ఉన్నది. ఇక్కడేం చేస్తున్నావు?
రైతు పని, జీతం ఉంటున్నా ఇది.
జీతం ఉంటున్నావా?
ఈ తోట పని వ్యవసాయం.
మీ సేటు, మీ ఆశా ఓనరేనా? మీ ఓనరు మొత్తం తెచ్చేటోడు, నువ్వు కొట్టేటోనివి.
అంతే.
ఈ పని మొత్తం నువ్వే చేస్తావా? ఓకే, ఎట్లా ఇది బాగా వచ్చిందంటావా?
దీంతో బాగా వచ్చింది.
దీంతో బాగా వచ్చింది. ఇది కొట్టక ముందు ఎట్లా ఉండే తోట?
అప్పుడు అంత ముడత ముడత ఉంది, ఆకులు మంచిగా లేదు.
ఆకులు మంచిగా ఉండే. పూతల నల్లి ఉందా ఇప్పుడు?
ఇప్పుడు లేదు.
అప్పుడు ఉండేనా?
అప్పుడు ఉండే.
అప్పుడు ఉండే. అప్పుడు ఉన్నప్పుడు ఇది కొట్టినావు. ఇది కొట్టిన తర్వాత అదంతా క్లియర్ అయిపోయింది. ఎవరు చెప్పిండు మీ సేటుకి, మీ ఓనర్కి ఎవరు చెప్పారు?
మా MUNYA NAIK చెప్పిండు.
MUNYA NAIK.
MUNYA NAIK చెప్పిండా? MUNYA NAIK చూస్తారా యూట్యూబ్ అంతా?
చూస్తాం.
MUNYA NAIK YouTube చూస్తారు. ఓకే, ఇప్పుడు రైతు మాటల్లో మనం తెలుసుకున్నది ఏంటంటే, నా యూట్యూబ్ అయితే చూస్తారు, నేను ఏదైతే చేస్తానో వాళ్ళకైతే ముందుగాల సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. ప్రతిదీ ఏదైనా చేస్తే ముందుగాల వాళ్ళకి చేరుతుంది కాబట్టి వాళ్ళు చూసుకొని ఈ మందు అయితే తెచ్చుకున్నాము. ఇది కొట్టి 15 రోజులు అవుతుంది. దీని తర్వాత ఇదే కంపెనీ వాళ్ళది కల్కి అనేది తేవడం జరిగింది.
సిజ్మెట్.
5 రోజులు అవుతుంది. దాని తర్వాత ఈరోజు ఆయన అయితే ఆల్రెడీ పంపు అయితే ఎత్తుకొని వచ్చిండు. అలక్టో, సీజ్మేటు, టబోలి ఈ మూడైతే ఈ రోజు అయితే కొట్టడం జరుగుతుంది. ఇదే మాదిరిగా అందరు రైతులు ఇప్పుడు ఈ రైతులంతా ఎవరైనా కొట్టుకోవచ్చు అంటావా?
కొట్టుకోవచ్చు.
కొడితే నెంబర్ 1 పని చేస్తుంది.
నెంబర్ 1 చేస్తుందా? ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.